Mom, Mom, why the long face? All my friends are playing out. You're not letting me go. But it's drizzling out. But it's fun to play in rain. Right? Please, Mom, let me go. But just half an hour. And after coming, you're going to take a hot water bath. As you say, Mom, but please let me go. Okay, thank you. పిల్లలు ఇలా ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ గా మాట్లాడుతుంటే చాలా ముచ్చటగా ఉంటుంది కదా కానీ ఎంత మంది పిల్లలు ఇంట్లో ఇంగ్లీష్ లో మాట్లాడతారు మీరు డైలీ జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ స్పెయిర్ చేయగలిగితే యూ కెన్ స్టార్ట్ అ కన్వర్సేషన్ విత్ యువర్ చైల్డ్ జస్ట్ ఇన్ అ మంత్ అలా అని దిస్ ఇస్ నాట్ అ కోర్స్ టు లెర్న్ యు ఆర్ గోయింగ్ టు ఫేస్ ఛాలెంజెస్ ఎవరీ డే ఎక్సైటింగ్ ఛాలెంజెస్ ఫాలో అవుతూ మీ పిల్లలతో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి అని ఈజీగా నేర్చుకోవచ్చు అండ్ ఐ యాజ్ అ మంటార్ విల్ डेफिनेटली హెల్ప్ యూ స్టెప్ బై స్టెప్ టు రీచ్ యువర్ గోల్ ఈ స్పోకన్ ఇంగ్లీష్ ఛాలెంజ్ గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ను ఫాలో అవ్వండి